హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు మరి ఇంకో కొత్త టాపిక్తో వచ్చానండి. అదేంటిదంటే ర్యాపిడో అమ్మాయి. ర్యాపిడో అమ్మాయి అంటే ఏందో మీకు తెలిస్తే నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను ర్యాపిడో అమ్మాయి అంటే నేను చెప్తాను. ఏంటంటే ఇప్పుడు మనం ఏదైనా ఒక ఊరికి వెళ్ళాలన్నా, ఎక్కడికైనా బజార్కి వెళ్ళాలన్నా మనకు సమయానికి బయట షేర్ ఆటో దొరకకపోతే ఓలా కానీ ఇట్లా బుక్ చేసుకుంటాం కదా. అందులో మనకు మూడు రకాలుగా చూపిస్తుందండి. ఒకటి క్యాబు, ఒకటి రెండోది త్రీ వీలరు, ఒకటి రెండు మూడోది టూ వీలర్ అనమాట. అట్లా టూ వీలర్ మీద డ్రైవింగ్ చేసే వాళ్ళని ర్యాపిడో అంటారు. ఇంతకుముందు అయితే మనం అబ్బాయిలను చూసినాం, కానీ ఇప్పుడైతే అమ్మాయిలు కూడా ర్యాపిడో డ్రైవింగ్ అనేది చేస్తున్నారనమాట. నిజంగా హ్యాట్స్ ఆఫ్ అండి. కూటి కోసం కోటి విద్యలు అన్నట్టు అమ్మాయిలు అన్ని రంగాలలో అన్నిట్లో ముందున్నారనమాట. సో నాకు అలాంటి అమ్మాయిలను చూసినప్పుడు మాత్రం మస్తు ప్రౌడ్గా అనిపిస్తుంది. ఏదైనా పని చేయాలంటే మా పెద్దవాళ్ళు ఏమంటారు, అది మగవాళ్ళు చేయాల్సిన పని, ఆడవాళ్ళు చేయాల్సిన పని కాదు, ఆడవాళ్ళు చేసే ఆడవాళ్ళు చేయాలి, మగవాళ్ళు చేసే మగవాళ్ళు చేయాలి అని అంటుంటారు కదా. సో నేను ఎన్ని రకాలుగా బయట ఎన్ని ఉద్యోగాలు చేస్తున్న అమ్మాయిలను చూశానంటే మెంబర్ ఆఫ్ ఎక్కువగా అమ్మాయిలని చూసిందనమాట. చాలా వరకు మొన్న బజార్కి వెళ్తుంటే ఒక అమ్మాయి స్విగ్గీ బండి మీద వెళ్తుందనమాట. మొన్న ఈ మధ్య పేపర్లో ర్యాపిడో అమ్మాయి అని, హోటల్స్లో అమ్మాయిలే, విద్యారంగంలోనూ అమ్మాయిలే, వైద్య రంగంలోనూ అమ్మాయిలే, మెట్రో ట్రైన్ డ్రైవింగ్ చేసేది ఆడవాళ్ళే, ట్రైన్లో ట్రైన్ నడిపే వాళ్ళు ఆడవాళ్ళే, బస్సులో ఆఖరి కండక్టర్ కూడా ఆడవాళ్ళే, కారు క్యాబ్ నడిపే వాళ్ళు ఆడవాళ్ళే, బస్సు అది ఆటో డ్రైవర్ పనిచేసేది ఆడవాళ్ళే. అన్ని రంగాల్లోనూ, ప్రతి రంగాల్లోనూ, అన్ని రంగాల్లోనూ అమ్మాయే ఫస్ట్ మొదటగా ఉండి నడిపిస్తుంది. కూటి కోసం కోటి విద్యలు, ఆఖరికి హోటల్గా, ప్యూన్గా, క్లీనర్గా, హెల్పర్గా, టేక్ కేర్ టేకర్గా ఎన్ని రకాలుగా ఆడవాళ్ళు ముందంజ ఉండు చెప్పండి. ఇంకా ఇంకా గట్టిగా, ఇంకా డెప్త్గా వెళ్ళాలంటే మగవాళ్ళు చెడు మార్గంలో పోకుండా సాయపడేది కూడా ఆడవాళ్ళే. ఇంకా నేను బయటికి చెప్పనండి, అది మీరు అర్థం చేసుకోండి. సో మరి అలాంటప్పుడు ఒక్క చిన్న మాట చెప్తా ఫ్రెండ్స్, చిన్నపుచ్చుకోకండి. 10 మంది కొడుకులు ఉంటే అన్నం పెడతారో పెట్టరో నాకు తెలియదు, కానీ అమ్మాయి ఉంటే మాత్రం ప్రాణం పెట్టి చూసుకుంటుంది, ప్రాణం పెట్టి కాపాడుకుంటుంది. అట్లా నేను అందరినీ తప్పు పట్టట్లే, తప్పు పట్టకండి ఫ్రెండ్స్. కొంతమందిని ఉద్దేశించి మాట్లాడుతున్నా.
అందులో ఈ మధ్య ఎసొంటి దారుణమైన విషయాలు విన్నానంటే, అందులో ఒక అమ్మాయి స్టోరీ చెప్తా. ఇప్పుడు ఇదంతా ఎందుకు చెప్పినానంటే, ఒక అమ్మాయి స్టోరీ ఎంత బాధగా అనిపిస్తుంది అంటే, ఎంత దారుణంగా అనిపిస్తుంది అంటే, వింటే అవునా అని మీరే అనుకుంటారు అనమాట. మీరే అనుకుంటారు. ఒక రోజు ఒక అమ్మాయి కాల్ చేసి అమ్మాయి పరిస్థితి చెప్పినప్పుడు నాకైతే ఏమనిపించిందంటే, మనము సినిమాలలో సీరియళ్ళలోనే చూస్తుంటాం, నిత్య జీవితంలో కూడా ఇలా జరుగుతున్నాయా, నిత్య జీవితంలో కూడా ఇలా జరుగుతున్నాయా? ఆ అమ్మాయి స్టోరీ చెప్పినప్పుడు నాకు ఆ అమ్మాయి చెప్తుంది, నేను వింటున్నప్పుడు మాత్రం నాకు ఒక సీరియల్ గుర్తొచ్చిందండి. ఎగ్జాక్ట్గా చీలాసౌ స్రవంతి గుర్తుందా ఫ్రెండ్స్? చీలాసౌ స్రవంతి. అందులో హీరో క్యారెక్టరు ఎంత భయంకరంగా ఉంటుందంటే అంత భయంకరంగా ఉంటుంది. హీరోయిన్ నవ్వుతూ చేసిన ఎపిసోడ్ల కంటే ఏడుస్తూ కనబడే ఎపిసోడ్లు ఎక్కువ. నవ్వందం పూవందం మా ముద్దు స్రవంతి గుర్తొచ్చింది కదా? సేమ్ నేను చెప్పబోయే అమ్మాయి పరిస్థితి కూడా ఎగ్జాక్ట్గా ఈ హీరోయిన్ క్యారెక్టర్ అన్నమాట. అసలు నిజంగా కొన్ని మనం సినిమా సినిమాలాగా చూడాలి, సీరియల్ సీరియల్ లాగా చూడాలి అనుకుంటాం కదా. కొంతమంది స్టోరీ విన్నప్పుడు మాత్రం నిజంగా అసలు అప్పుడెప్పుడండి ఈ సీరియల్ వచ్చి ఏ 20 years before వచ్చింది. నేను 20 years తర్వాత మళ్ళీ అదే స్టోరీ రియల్ లైఫ్లో విన్నాను అనమాట. ఇక అస్సలు విషయంలోకి వచ్చేద్దాము. ఒక అమ్మాయి కాల్ చేసినప్పుడు పెళ్లి చేసారు తల్లిదండ్రులు. ఆ అమ్మాయి స్టోరీ చెప్తున్నా వినండి. పేరు ఊరు అస్సలు చెప్పనప్ప. కానీ విన్న తర్వాత ఆ చెత్త ఎదను మాత్రము వాడికి ఒళ్ళు చీరలు కొట్టి గుండు కొట్టించి సున్నం కొట్టి గాడిద మీద ఊరేగించాలంత కోపం మీద వచ్చిందనమాట. కోపం మీద వచ్చిందనమాట. ఎంత దారుణం అంటే అంత దారుణం. స్టోరీ వింటే మీరు కూడా మీరందరూ కరెక్ట్ అనే అంటారు. నేను ప్రూఫ్స్ లేకుండా తెలుసుకోకుండా మాట్లాడినండి. సో బయట ఇలాంటి మగవాళ్ళు కూడా ఉన్నారా అనిపిస్తుంది. ఇలాంటి ఇంత ఫాస్ట్ జనరేషన్లో ఇప్పుడు ఈ రోజుల్లో ఈ విధంగా కూడా నడుచుకునేటోళ్ళు ఉన్నారా? సో ఒకరోజు ఆ అమ్మాయి కాల్ చేస్తే ఆ అమ్మాయి కూడా పరిచయమైందండి. సో ఫస్ట్ ఒక పాప పుట్టింది. పాప పుట్టింది. తనకి హెల్త్ ఇష్యూ ఉంది ఆ పాపకు కూడా. 5 సంవత్సరాలు 6 సంవత్సరాల తర్వాత మళ్ళీ పాప పుట్టింది. సో పాప పుట్టిందని ఆ దుర్మార్గుడు మళ్ళీ ఆడపిల్లని కంటావని పెళ్ళం ఫోటోకి దండ వేసిండు. ఆ చెత్త ఎదవని ఏ చెప్పుతో కొట్టాలో మీరు చెప్పండి. ఆడపిల్ల పుట్టిందని భార్య ఫోటోకి దండ వేస్తాడా? వాడిని అసలు ఏం చేయాలండి వాడిని?
పోనీ కొంతమంది ఆడపిల్లలు పుట్టడం ఇష్టం లేని వాళ్ళు ఏడుస్తూ ఉంటారు, తప్పదని భరిస్తారు. చాలామంది చూసినా కదా, మురికలలో పడేయడం, చెత్త కుప్పలలో పడేయడం, లేకపోతే అనాథాశ్రమంలో వేయడం, ఇట్లా చాలామందినే చేసినాం. సో అదైతే ఆ అమ్మాయి భరించగలిగేదేమో. కానీ నేను చెప్పానే, శ్రీలాసో స్రవంతిలో హీరో క్యారెక్టరు ఎంత పైశాచికంగా ఎంత దుర్మార్గంగా ఉంటుందంటే వాడి క్యారెక్టర్ అంతకన్నా దుర్మార్గం అన్నమాట. మిడ్ నైటు భార్య కడుపుతో ఉన్నది చూడకుండా విపరీతమైన కేకలు వేయటం, అరవటం, భయపెట్టడం, ఏం జరుగుతుందో తెలియనంత ఇదిగా మైకంలో భార్యను కొట్టడం. పాపం ఆ పిల్ల ఎన్నని భరిస్తుందండి, ఎన్నేళ్ళు భరిస్తుంది? ఇప్పుడు 5 సంవత్సరాలు తను ఫస్ట్ పాప తర్వాత 5 సంవత్సరాలు గ్యాప్ వచ్చేసరికి పాపం తనకు అందదేమో, ఇంకా పిల్లలు పుట్టరేమో అనుకుంది, లేకుంటే జాగ్రత్త పడేదేమో. సెకండ్ టైం కూడా ఆడపిల్ల పుట్టేసరికి వాడు ఆగడాలు అనేవి అంత దారుణంగా అయినాయి అనమాట. అసలు చెప్తుంటే ఎంత బాధ అనిపిస్తుందంటే, వాడి నరకానికి ఆ సీరియల్లో గినక హీరోయిన్ వాడి నుంచి తప్పించుకోవడానికి ఇంట్లోంచి బయటకు వచ్చి ఎన్ని తంటాలు పడిందో, ఎన్ని కష్టాలు పడిందో ఆ సీరియల్ చూసిన వాళ్ళకి అర్థమవుతుంది అబ్బా. మాటలు చెప్తే అర్థం కాదు. మనకు గూగుల్లో కూడా ఉంది, యూట్యూబ్లో కూడా ఉంది ఆ సీరియల్. చూడాలనుకుంటే చూడండి. కానీ ఆ పరిస్థితులు మాత్రం రియల్ లైఫ్లో రాకూడదబ్బా. మరి జీవితాలను, నిత్య జీవితాలను తీసుకుపోయి సీరియల్లో పెడుతున్నారు, సీరియల్లో చూసి బయట జనాలు నేర్చుకుంటున్నారు నాకు తెలియదు. కానీ మ్యాక్సిమం నిత్య జీవితాలు జరుగుతున్నాయి, సినిమాల్లో చూస్తున్నాం, సినిమాల్లో చూస్తున్నాయి, బయట వింటున్నాం, చూస్తున్నాం. చూడండి అబ్బా, జీవితాలను సినిమాలు తీసినా పర్లేదు, కానీ సినిమాలను చూసి మళ్ళీ 10 మంది నేర్చుకునే విధంగా ఉండకూడదు. దాని నుంచి మనం జాగ్రత్త పడేలా ఉండాలి ఏదైనా చేస్తే. కానీ నిజంగా ఫ్రెండ్స్, ఆ అమ్మాయి ఓపికకు నిజంగా దండం పెట్టుకోవాలి, దండం పెట్టుకోవాలి. కడుపుతో ఉన్నప్పుడు ఆ తల్లి ఎంత ప్రశాంతంగా ఉండాలి, ఎంత నిమ్మలంగా ఉండాలి, ఎంత మంచిగా ఆలోచించాలి. పాపం ఇప్పటి వరకు ఆ పిల్లకు సుఖం లేదు, సుఖం లేదు. నేను పేరు ఊరు చెప్తే ఇక వాళ్ళు ఏమనుకుంటారో నాకు తెలియదు, కానీ ఆ అమ్మాయి పరిస్థితి తెలుసుకున్నప్పటికల్లా నాకు ఇట్లా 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 అనిపిస్తుంటుంది అన్నమాట. అలాంటి వాళ్ళ లైఫ్ స్టోరీ విన్నప్పుడు అమ్మో మనమే బాధలు పడుతున్నాం, మనకంటే ఎక్కువ బాధలు పడే వాళ్ళు ఇంకా ఉన్నారు. ఆ అమ్మాయి సాయంత్రం వాడికి రూపాయి సంపాదన లేదండి, రూపాయి సంపాదించడు. ఆ పిల్లనే మొత్తం నైట్ బజ్జీల బండి పెట్టుకొని తన కుటుంబాన్ని పోషించుకుంటుంది. ఏం తన పిల్లలకి ఏం కావాలన్నా, తన ఫ్యామిలీకి ఏం కావాలన్నా తనే చూసుకుంటుంది. దేనికండి మొగోడు, దేనికండి తాగొచ్చి తందాన్ని ఆడటానికైనా, బాధ్యత లేకుండా ప్రవర్తించడానిక? అంత మాత్రానికి పెళ్ళి ఎందుకు, పిల్లలు ఎందుకండి అసంటోడికి?
నువ్వు 9 నెలలు కడుపులో ఉండగా తల్లి మోస్తుంది. నీకు గమీసాలు గడ్డాలు వచ్చి పెళ్ళయ్యేదాకా తల్లి చూస్తుంది, పెళ్ళైన తర్వాత పెళ్ళని చూస్తుంది. ప్రతిసారి ప్రతి చోట ఆడదాని మీద డిపెండ్ అవుతూ నీకు ఆడపిల్లని కంటానికి ఎందుకు బుద్ధులు పుట్టావురా దరిద్రగొట్టు ఎదవల్లారా? మీరు ఎక్కడి నుంచి వచ్చిర్రా, ఎక్కడి నుంచి వచ్చిర్రా దరిద్రగొట్టు మొహల్లారా? నాకు బాధ అనిపిస్తుంది ఫ్రెండ్స్, తిడుతున్నాను అనకండి. ప్రతి ఒక్కరు కూడా తల్లి గర్భం నుంచి మూలస్థానం నుంచే వచ్చేది. అది కూడా మర్చిపోయి నాకు వారసుడే కావాలి, వారసత్వం కావాలంటే ఆ వారసత్వాన్ని ఇచ్చేది కూడా ఆడదే కదండి. మరి ఆడపిల్లని ఎంత సంతోషపడాలి, పండగ చేసుకోవాలి. కానీ భార్య ఫోటోకి దండం పెట్టే దౌర్భాగ్యం ఎక్కడదండి చెప్పండి. నాకు విన్నప్పుడైతే బ్లడ్ అయితే సలసల సలసల కాగిపోయింది కదా. నా దగ్గర అంతా చీపురు కట్ట వేసి కొడతానేమో కొడతానేమో నాకంతా. అసలు ఆ సీరియల్కి ఈ అమ్మాయి స్టోరీకి ఏ మాత్రం డిఫరెన్స్ లేదు. యాక్టివ్గా నేను 20 ఇయర్స్ బిఫోర్ నేను ఇప్పుడు చదువుకుంటున్న టైంలో చూసాను ఆ సీరియల్. మళ్ళీ ఆ అమ్మాయి నాకు చెప్తుంటే నా కళ్ళ ముందు ఇమాజినేషన్, సీరియల్ని ఇమాజినేషన్ చేసుకుంటున్నాను అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఆడపిల్లలు పుడితే సంతోషపడండి అబ్బా. 10 మంది కొడుకులు పుట్టినా మీకు కడుపుండే తిండి పెడతారో పెట్టారు, కానీ ఒక ఆడపిల్లని అంత కడుపులో పెట్టి చూసుకుంటారబ్బా. ఇప్పుడు ఇది స్టోరీ అంటే ఎందుకు చెప్పంటే, ఈ అమ్మాయి స్టోరీ చెప్పడం కోసం. ఆడపిల్లలు మగపిల్లల కంటే ఆడపిల్లలు అన్ని రంగాల్లో ముందున్నారు, నడిపిస్తారు. కాబట్టి ఆలోచించకండి అబ్బా. ఆడపిల్ల పుడితే సంతోషంగా సాదుకుంది. నాకు ఆడపిల్ల లేదు, నేను ఎంత బాధపడుతున్నా నాకు తెలుసు. ఆడపిల్లలనైనా కాపాడుకోవాలి, మగపిల్లలనైనా కాపాడుకోవాలి. ఇద్దరు ఒకటేనబ్బా, ఇద్దరు వేరు వేరు కాదు, ఇద్దరు సమానమే. ఓకేనా friends? Thanks for watching, thank you. Video నచ్చితే ప్లీజ్ ఒక్క లైక్ అయితే కొట్టుకోండి అబ్బా. ఓకేనా? Bye bye.